కాంతార మూవీ ఇది అసలు సినిమానే కాదు, ఒక విజువల్ వండర్ అని చెప్పుకోవచ్చు. మనం థియేటర్ వరకు వెళ్ళడమే మన బాధ్యత. అక్కడి నుంచి వాళ్ళు ఒక ఇంకో వరల్డ్లోకి తీసుకెళ్ళిపోతారు. మెయిన్గా Rishab Shetty డైరెక్టర్గా అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు. ఎందుకంటే మనల్ని కాంతార వరల్డ్లోకి తీసుకెళ్ళిపోతాడు. సో ఆ విజువల్స్ కానీ ఆ మ్యూజిక్ కానీ చాలా బాగున్నాయి. ఇంకా ఈ మూవీలో నెగిటివ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మాట్లాడుకుందాం. Welcome to wall poster, నేను మీ Vishnu Charan. First thing is first guys, ఈ మూవీలో మనం ఎందుకు టికెట్ పెట్టి వెళ్ళాలి అంటే ఒక కాంతార వరల్డ్ని చూడడానికి అయితే మనం వెళ్ళాలి. సో ఈ మధ్య వచ్చే మూవీలో విఎఫ్ఎక్స్ అయితే దారుణంగా ఉంటున్నాయి చాలా మూవీస్లో. ఒకవేళ ఉన్నా కూడా పర్లేదులే అనుకునేలాగా ఉన్నాయి. కానీ ఈ మూవీకి వీళ్ళు పెట్టిన బడ్జెట్, ప్రొడక్షన్ వాల్యూస్ అయితే అదిరిపోయినాయి. సో దానికోసం మనం వెళ్ళొచ్చు. ఇంతకుముందు మనం కాంతారా మూవీ చూసాం కదా, ఆ మూవీ వచ్చేసి పదిహేను కోట్ల బడ్జెట్తో వచ్చి నాలుగు వందల కోట్ల పైగా కలెక్ట్ చేసింది. సో అలాగే వీళ్ళు ఈ మూవీకి ఇప్పుడున్న మార్కెట్ దృష్ట్యా వీళ్ళైతే చాలా ప్రొడక్షన్ వాల్యూస్ ఇంప్రూవ్ చేశారు. వీళ్ళు అనుకుంటే ఖచ్చితంగా ఒక రూరల్ బ్యాక్డ్రాప్లో ఒక లైట్గా అలా అలా తీయొచ్చు, కానీ చాలా కష్టపెట్టి చాలా పెట్టి ఇన్పుట్స్ అయితే పెట్టి తీశారు. అది మనకి మూవీలో కనిపిస్తుంది. సో ఇక నెగిటివ్ ఏంటంటే స్టోరీ లైన్ గైస్. ఎందుకంటే మనకి కాంతార మూవీ ఇప్పుడు వచ్చిన కాంతార మూవీ మనం ఎందుకు చూడాలనుకుంటామంటే మూవీ క్లైమాక్స్లో హీరో ఎక్కడైతే మాయం అవుతాడో అక్కడే ఎందుకు మాయం అవుతాడు అనే కాన్సెప్ట్ మీద అనే స్టోరీ లైన్ మీద వచ్చిన ఈ మూవీ. బట్ ఆ స్టోరీ లైన్కి జస్టిఫికేషన్ చేశారు, కానీ ఇంకొక సీక్వెల్ కూడా ఉంది కాబట్టి దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ కొంచెం స్టోరీ లైన్ అయితే సాగదీస్తారు. సో అది కొంచెం నాకు నెగిటివ్ అనిపించింది. ఇంకా తప్పదు, ఇక నెగిటివ్ ఎతకాలంటే అదే దొరికింది. ఇక కాంతార మూవీలో మనకి హీరో ఒంట్లోకి దేవుడు వచ్చినప్పుడు మనం చూస్తాం కదా హీరోని, సో అలాంటి సీన్స్ ఈ మూవీలో కూడా చాలా ఉంటాయి. అది ఆల్రెడీ మనం ఇంతకుముందు మూవీలో చూసాం కాబట్టి అది ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి ఇంకా హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాం కాబట్టి అది కొంచెం డిసప్పాయింట్ అవుతాం. ఇంకా ఇవి కాకుండా పాజిటివ్స్ ఏమున్నాయంటే చెప్పానుగా, Rishab Shetty డైరెక్టర్గా హీరోగా అదరగొట్టేశాడు. మెయిన్గా ఇప్పుడు మనం బయట చూస్తున్న ఆయన మీద నెగిటివిటీ ఉంది, బాయ్కట్ ట్రెండ్ నడుస్తుంది. సో ఇవి పక్కన పెట్టి సినిమా పరంగా మాట్లాడుకుంటే మటుకు ఆయనకి ఫుల్ మార్క్స్ వేసుకోవచ్చు. సో దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, డైరెక్టర్గా హీరోగా సక్సెస్ అయ్యాడు. ఇక హీరోయిన్ విషయానికి వచ్చేస్తే హీరోయిన్ అయితే యూత్ ఎలా కోరుకుంటారో అలా ఉంది, చాలా గ్లామరస్గా ఉంది. సో మెయిన్గా ఏంటంటే మనం ఇలాంటి డివోషనల్ ఫిల్మ్స్లో హీరోయిన్ కొంచెం గ్లామర్గా చూపిస్తే కొంచెం బాగుండదు, కానీ వీళ్ళు చూపించిన విధానం అయితే చాలా బాగుంది హీరోయిన్ అయితే. కాకపోతే హీరోయిన్ యాక్టింగ్ చేసిందంటే ఆ యాక్టింగ్ చేసి మనకు దొరికిపోద్ది, అదే ఈ మూవీలో ట్విస్ట్. ఆ ట్విస్ట్ ఏందో నేను చెప్పను, హీరోయిన్ దొరికిపోవడం ట్విస్ట్. అంటే యాక్టింగ్ పరంగా తను యాక్టింగ్ చేసేది మనకి యాక్టింగ్ చేస్తున్నట్టు అర్థమైపోద్ది. సో మనం అంటాం కదా యాక్టింగ్ చేయకూడదు జీవించాలి అని, ఆ జీవించలేకపోయింది అనిపించింది నాకు. అదొకటే మైనస్. అదేందో తెలియని మీరు మూవీకి వెళ్ళండి. ఇక తమ్నైల్లో ఒక లైన్ పెట్టాను కదా, క్లైమాక్స్లో ఆ సీన్ చూడొద్దు అని, అది చిన్నపిల్లలకి గైస్. ఖచ్చితంగా ఎవరైతే ఫ్యామిలీ ఈ మూవీని ఖచ్చితంగా అందరూ వెళ్ళొచ్చు, ఫ్యామిలీస్ వెళ్ళొచ్చు, యూత్ వెళ్ళొచ్చు, అడల్ట్ కంటెంట్ ఏమి పక్కా వెళ్ళొచ్చు. కానీ చిన్న పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు మటుకు దీంట్లో కొంచెం ఏంటంటే they devotional ఎలిమెంట్స్తో పాటు కొంచెం నెగిటివ్ ఎనర్జీస్ ఉంటుంది, అంటే దెయ్యాల టైపు కొంచెం బ్లాక్ మ్యాజిక్ టైప్ ఉంటాయి అనమాట. కాబట్టి చిన్న పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు మరీ చిన్న పిల్లలు భయపడేవాళ్ళు, లేదు మా పిల్లలు అన్నీ చూసేస్తారంటే వాళ్ళని హ్యాపీగా తీసుకెళ్ళిపోవచ్చు. ఇక మనం పెట్టే టికెట్కి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వర్త్, ఎందుకంటే ఆ వరల్డ్లోకి తీసుకెళ్తారు. ఇక నెగిటివ్స్ ఏంటంటే క్యారెక్టర్స్, విలన్ క్యారెక్టర్స్ బాగా నెగిటివ్. ఇక ఈ మూవీలో నెగిటివ్స్ వచ్చేసి హీరో డామినేషన్ మొదలవుతూ ఉంటుంది మూవీ స్టార్టింగ్ నుంచే. హీరో అందులో ఏంటంటే హీరోకి డివోషనల్ ఎలిమెంట్స్ ఉంటాయి, ఆయనకి దేవుడు కూడా ఆయన సపోర్ట్గా ఉన్నాడు, మన కాంతార మూవీలో అర్థమవుతుంది కాబట్టి. సో దేవుడికి పోటీగా ఎవరు నిలబడరు కాబట్టి హీరోనే గెలుస్తాడు, అది మనకు తెలుసు. బట్ ఇక్కడ ఎవరైతే విలన్ క్యారెక్టర్స్ కొంచెం హైప్ చేసి కొంచెం బెటర్గా చూపించుంటే బాగుండేది. సో ఆ రాజు క్యారెక్టర్ అయితే అసలు వరస్ట్, అసలు చాలా వీక్ క్యారెక్టర్. అలాగే Jayaram గారి క్యారెక్టర్ కూడా ఉంటుంది కానీ బట్ కొంచెం హీరోయిన్ క్యారెక్టర్ గురించి మీరు మూవీకి వెళ్ళి చూసుకోండి, అది ట్విస్ట్ లాగా వదిలేస్తున్నా మీకు. ఎందుకంటే మన వాల్ పోస్టర్ ఛానల్లో ఏ రివ్యూ పెట్టినా మీకు స్పాయిలర్స్ లేకుండా తీసుకురావడం మా ప్రయత్నం కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అలాగే వీడియోని లైక్ చేయాలి, హైప్ చేయాలి. మీ ఒపీనియన్ కూడా మీరు కామెంట్లో చెప్తే సో దాన్ని బట్టి మనం నెక్స్ట్ రివ్యూస్లో ఎలా చేయాలనేది కూడా మనం మాట్లాడుకుందాం. సో మనం అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం అలా వీడియోస్ చేసుకుంటూ వెళ్దాం. సో ఇక మూవీలో పాజిటివ్స్ చెప్పాను కదా, రథం సీన్ బాగుంటుంది, బిట్లు బిట్లుగా చాలా బాగుంటుంది గైస్. అంటే ప్రతి సీన్ కూడా చాలా బాగుంటుంది, ఒక విజువల్ వండర్ అని చెప్పుకోవాలి. ఇక ప్రీ క్లైమాక్స్లో వచ్చే ఒక సాంగ్ ఉంటుంది, సో అదైతే మనల్ని ప్యూర్ గూస్ బంప్స్ అని చెప్పుకోవాలి. సో ఆ వండర్లోకి తీసుకెళ్తాడు. ఇక క్లైమాక్స్కి అయితే కొంచెం అలా సాగిపోతుంది. ఇక మళ్ళీ ఎండ్లో కూడా చెప్తారు ఇక కాంతార సీక్వెల్లో ఇంకొక పార్ట్ కూడా, సో ఆ బావిలో ఏం జరిగింది అనేది. ఇక ఇంక మూవీలో మీకు లాస్ట్ వరకు చూశారు కాబట్టి మీకు చెప్తున్నా, ఆ బావిలోకి అయితే మన హీరో వెళ్తాడు. సో ఇక్కడ ఎందుకు మాయమవుతున్నారు అంటారు కదా, ఆ ప్లేస్లోకి వెళ్తాడు. ఆ ప్లేస్లో ఏం జరిగింది అనేది కూడా మీరు మూవీకి వెళ్ళి చూడండి. నేను ఆ దాని గురించి ఆ సీన్ గురించి నేను ఆల్రెడీ హై ఇస్తున్నా కూడా మీకు ఆ సీన్ ఇంకా హై ఇస్తుంది. సో నెగిటివిటీ కొంచెం బయట ఉంది, సో యాజ్ ఎ తెలుగు ఆడియన్స్గా దాన్ని పక్కన పెడదాం, ఒక మంచి సినిమాని సపోర్ట్ చేద్దాం. తెలుసుగా ఎందుకు నెగిటివిటీ ఉందో కూడా మీకు, బట్ దాన్ని పక్కన పెట్టి వెళ్దాం. మిగతా సినిమాలతో పాటు ఈ సినిమాని కూడా సపోర్ట్ చేద్దాం, బాగుంది కాబట్టి. సో సినిమా బాగున్నప్పుడు సపోర్ట్ చేద్దాం, బాగాలేనప్పుడు పక్కన పెట్టద్దాం. ఇంకోటి, సినిమా బాగున్నప్పుడు ఎవరు ఆపలేరు, నేనైనా మీరైనా ఎవరు ఆపలేరు కాబట్టి అది కూడా మనకు తెలుసుగా. సో ఇంతకీ మీరు ఈ మూవీ చూసారా లేదా కామెంట్లో తెలియజేయండి, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో తెలియజేయండి. మీరు ఆల్రెడీ మూవీ చూస్తుంటే నేను చెప్పిన రివ్యూ మీకు సింక్ అని అయి ఉంటే ఖచ్చితంగా మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో తెలియజేయండి. ఉంటాను, bye, thanks, subscribe to wallposter.